om namaha shivaya. ఇప్పుడు మనము keesara రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. లోని రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఇది. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం రాముల వారి చేత ప్రతిష్ఠించిన ఏడల దీనికి రామలింగేశ్వర స్వామి అని చెప్పి పేరు రావడం జరిగింది. కీసరగుట్ట, keesara గ్రామం, మండలం మేడ్చల్, మల్కాజ్గిరి. karthika masam నవంబర్ పంతొమ్మిదో తారీఖు రెండు మనం ఇప్పుడు కీసరగుట్టలో ఉన్నాము. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. నేను ఇక్కడికి మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చాను, నలభై ఏళ్ల క్రితం. అప్పుడు ఇక్కడ వాతావరణం అంత అద్భుతంగా ఉండేది క్షేత్రం. కాలక్రమేణా సమయంతో పాటు అన్ని మార్పులు వస్తూ ఉంటాయి కాబట్టి బాగా అభివృద్ధి అభివృద్ధి చెందింది ఈ keesara దేవాలయం. చూడండి గోపురం. ఇవాళ నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, సమయం సుమారుగా మధ్యాహ్నం పన్నెండున్నర అవుతుంది. ఆ సమయానికి నేను వచ్చి స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది. ఈ సంవత్సరం కార్తీక మాసంలో ఇది నేను మూడోసారి రావటం స్వామివారి దగ్గరికి, keesara రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి. ఇక్కడికి ఈ స్థలాన్ని గురించి అందరూ మీకు తెలిసిందే. keesara రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ ఇప్పుడు మీకు కనిపిస్తున్న శివలింగాలు ఏవైతే ఉన్నాయో రాముల వారు ప్రతిష్ఠించడం కోసం హనుమంతుల వారిని తేవ తెమ్మని చెప్పడం జరిగింది, ప్రత్యేకించి కాశీ నుంచి. కానీ హనుమంతుల వారు కాశీ నుంచి ఆలస్యం కావడం చేత పరమశివుడు ప్రత్యక్షమై రాముల వారికి లింగాన్ని ఇవ్వటం జరిగింది. దాంతో ఆ లింగ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆలస్యం కావడం చేత కాశీ నుంచి హనుమంతుల వారు నూటొక్క లింగాలు తీసుకురావడం జరిగింది. అయితే తెచ్చిన తర్వాత అప్పటికి పరమశివుడు ప్రత్యక్షమై రాముల వారికి లింగం ఇచ్చి ప్రతిష్ఠింప గావించిన తర్వాత కోపోద్రిక్తుడైన హనుమంతుల వారు ఆయన తెచ్చిన నూటొక్క లింగాలు విసిరివేయటం జరిగింది. ఈ keesara క్షేత్రంలో మీరు నాలుగు నలుదిక్కుల మీరు చూడవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది మూడోది. ఇందాక మీకు ఒకటి చూపించాను, అది రెండు మూడు. ఇప్పుడు ఇదిగోని ఇక్కడ కనిపిస్తుంది నాలుగోది.
మొదట నేను వచ్చినప్పుడు కీసరగుట్ట ఇక్కడ ఉన్నటువంటి లింగాలు చాలా వేరేగా ఉండేవి. కానీ ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. అభివృద్ధి అనేది సహజం, కాలక్రమేణా మార్పులు చెందుతూ ఉంటాయి, అది చాలా సహజం. karthika masam నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కీసరగుట్టకి ఇది నేను మూడోసారి రావటం. ఈ మహా అద్భుత క్షేత్రంలో చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఇదిగోండి స్వామివారి ముఖద్వారం ఎదురుకుండా ఉన్నటువంటి ఈ లింగాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇంకొంచెం ముందుకే చూపిస్తాను. భక్తులు పరవశమై ఎంతో భక్తితోటి స్వామివారికి నివేదన చేస్తున్నారు. చూడండి, పంచామృతాలు అభిషేకం చక్కగా జరుగుతోంది. keesara రామలింగేశ్వర స్వామి దేవాలయం కేసరిగిరి. అయితే ఇక్కడ ఈ క్షేత్రానికి ముందుగా కీసరగుట్ట కన్నా అందరూ నామధేయం జరిగింది. కానీ దీనికి కేసరగిరి అని పేరు ఎలా వచ్చిందంటే, రాముల వారు కాశీ నుంచి నూటొక్క లింగాలు తీసుకొచ్చిన తర్వాత అప్పటికే ప్రతిష్ఠింపబడిన శివలింగం చూసి కోపంతో హనుమంతుల వారు లింగాలన్నీ విసిరివేయటం జరిగింది. అప్పుడు రాముల వారు హనుమంతుల వారికి వరప్రసాదం చేస్తారు. ఈ క్షేత్రాన్ని కేసరగిరి అని రామ హనుమంతుల వారి పేరు మీద ఉంటుందని చెప్పి రాముల వారు వరమిస్తారు. ప్రతి క్షేత్రంలో ఒక విశిష్టత ఉంటుంది. ఇదిగోండి ఇంకోటి, ఆయన విసిరివేసినటువంటి లింగాల్లో కీసరగుట్టలోనే కేసరగిరి కీసరగుట్టలోనే కాట కాకుండా ఆదిలాబాద్, ఘటకేశ్వరం ఇంకా రెండు ప్రాంతాల్లో పది పడి ఉన్నాయి. ఇప్పటికీ ఆ లింగాల్ని చూడొచ్చు అని చెప్పి స్థల పురాణం చెప్తోంది. ఇదిగోండి ఇక్కడ ఆంజనేయుల స్వామి వారి మందిరం. ఇక్కడ చూడండి ఇంకో శివలింగం ఉంది. భక్తులు ఒకేసారి వచ్చేసి సాంప్రదాయంగా స్వామివారికి అభిషేకం చేస్తున్నారు, నివేదన చేయటం జరుగుతుంది. ముత్తైదువులు. ఇదే హనుమత్ దేవాలయం. లోపల కనిపించట్లేదు. కుడి భాగంలో చూడొచ్చు. ఇంకో లింగం చూడండి, కేసరగిరి కీసరగుట్ట. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. om namaha shivaya, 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 om namaha shivaya. shankara shankara, పాహిమాం రక్షమాం, పాహిమాం రక్షమాం. హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు ఇది తోరణం చూశారు కదా కీసరగుట్టలో. ఇక్కడ నుంచి మీకు ఇప్పుడు హనుమంతుల వారిది పెద్ద విగ్రహం అది చూద్దాం రండి. ఇదిగోండి ఇక్కడ ఇంకో లింగం, ఇది ఇదిగోండి ఇక్కడ ఇంకోటి.
చూడు, ఇప్పుడు హనుమంతుల వారి విగ్రహం చూడటానికి వెళ్దాం. అక్కడ ఎదురుకుండా కనిపిస్తున్న శ్రీ రామలింగేశ్వర స్వామి జలప్రసాదం. ఇది డివీస్ వాళ్ళు ఉంది. ప్రతి క్షేత్రంలో మీరు చూసే ఉండొచ్చు ఈ జలప్రసాదాన్ని. ఇప్పుడు హనుమంతుల వారి పెద్ద విగ్రహం చూద్దాము. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆకాశాన్ని తగిలినట్టు ఉంటుంది ఆయన కిరీటం. చూడండి, ఇదిగోండి హనుమంతుల వారిది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ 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 రామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ భక్త హనుమానికి జై జై జై. పాహిమాం రక్షమాం, పాహిమాం రక్షమాం. హర హర మహాదేవ శంభో shankara, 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 హర హర మహాదేవ శంభో shankara. పాహిమాం రక్షమాం. om namaha shivaya, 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 om namaha shivaya. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ తీసి రావాలి, వెళ్ళిపోవచ్చు కిందకి.
చూసారా హనుమంతుల వారి గద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, కార్తీక వనమాసంలో చక్కగా దర్శనం అనంతరం భక్తులు వాళ్ళు తెచ్చుకున్నటువంటి ప్రసాదాన్ని తీసుకుంటున్నారు. ఈ అసలైన దృశ్యం చూడండి. వానర సైన్యం కనిపిస్తుందా మీకు? ఆ చెట్టు నీడలో కనిపించట్లేదు సరిగ్గా. ఇదిగోండి, ఇది ఇంకోటి. om namaha shivaya, om namaha shivaya, om namaha shivaya, om namaha shivaya, హర హర మహాదేవ శంభో shankara. ఇదిగోండి కార్తీక వనమాసంలో ఉన్నటువంటి గొప్పతనం ఇదే. om namaha shivaya, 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 om namaha shivaya. కీసరగుట్టలో ఉన్నటువంటి ఈ లింగాల గురించి మీకు ఇప్పుడే చెప్పడం జరిగింది. ప్రతి క్షేత్రంలో ఉన్న గొప్పతనం అదే. అది కాకుండా మన హిందూ ధర్మం, భారతదేశంలో సనాతన ధర్మం గొప్పతనం ఏంటంటే ప్రతి పండగ ఒక విశిష్టత ఉంటుంది. దానివల్ల ఎంతోమంది వృత్తిరీత్యా కూడా లబ్ధి పొందుతూ ఉంటారు. చూడండి ఇక్కడ om namaha shivaya, om namaha shivaya, om namaha shivaya, om namaha shivaya. హర హర మహాదేవ శంభో shankara పాహిమాం రక్ష. హర హర మహాదేవ శంభో shankara, హర హర మహాదేవ శంభో shankara. om namaha shivaya, om namaha shivaya, om namaha shivaya, om namaha shivaya. చూసారు కాక ఇక్కడ మీకు ఎదుర్కొన్నా కనిపిస్తున్నటువంటి లింగాలు.
తెచ్చుకుంటాను అక్కడ చెట్లు భలే తినేద్దాం కదా కూర్చొని.
ఇదిగోండి ఇక్కడ ఇంకోటి.
ఇక్కడ చే- ఇక్కడ వేసుకుని తినేద్దాం, ఉసిరి చెట్టు ఉంది కాబట్టి.
భలే చేసేది
om namaha shivaya, om namaha shivaya,
చెట్లు ఎన్ని గంటల దాకా చక్కగా చెట్ల కింద ఉండు.
శివాయ, ఓం నమ శివాయ, om namaha shivaya, om namaha shivaya, om namaha shivaya.
బరక ఉంది కాబట్టి వేసేసుకుందాం. అల్లం తెచ్చాను.
హర హర మహాదేవ శంభో shankara. ఇదిగోండి విసిరి చెట్టు. ఇదిగోండి అక్కడ ఇంకో లింగం చూడండి. om namaha shivaya, om namaha shivaya, om namaha shivaya. హర హర మహాదేవ శంభో shankara. పాహి మాం రక్ష మాం, పాహి మాం రక్ష మాం. om namaha shivaya, om namaha shivaya, om namaha shivaya, om namaha shivaya. కీసరగుట్ట కేసరిగిరి
దగ్గరేనా?
చూసారు కదండి ఇంకో లింగం. మన భారతదేశంలో హిందూ ధర్మంలో సనాతన ధర్మంలో ఉండే గొప్పతనం ఇదే. ప్రతి పండక్కి మన త్రికరణ శుద్ధిగా భగవంతుని ప్రార్థించడమే కాదు, ఎంతోమందికి ఉపాధి కూడా కలిగిస్తుంది. ఈ karthika masam ముప్పై రోజులు దేవీ నవరాత్రులు, దసరా నవరాత్రులు పది రోజులు, సంక్రాంతి మూడు రోజులు, గణపతి నవరాత్రులు పది రోజులు, ఇలా ప్రతి పండగకి ఎంతోమందికి జీవనాధారం కూడా ఇస్తుంది మన పండగలు. అదే మన పండగలో ఉన్న గొప్పతనం. చూడండి, స్వామివారికి నివేదన చేస్తున్నారు తేనె పంచామృతాలతోటి. karthika masam నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున మనం ఇచ్చినా కదా. ఇదిగోండి.